ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క భక్తుడు ప్రవక్త రచించిన ఈ ప్రకటన గ్రంథంలో దేవుని యొక్క లేఖనాల్ని లేక రాబోచున్న విషయాల్ని ప్రవచన రూపంగా ఎత్తి చూపిస్తూ ఉన్నాడు యోహాను భక్తుడు. ఆయన రెండో ముద్రను విప్పి ఉన్నాడు. అది విప్పినప్పుడు ఎర్రని గుర్రము, ఆ ఎర్రని గుర్రము కనిపించింది. ఆ ఎర్రని గుర్రము మీద కూర్చున్నవాడు ఒక పెద్ద ఖడ్గము కలిగి ఉన్నాడు. భూమి మీద సమాధానం లేకుండా ఒకడుని ఒకడు చంపుకున్నట్లు ఆ గుర్రం మీద కూర్చున్నవాడు చేయుటకు అధికారము కలిగి ఉన్నాడు. అనగా సర్వలోకమునకు అధికారిగా, సర్వలోకమును శాసించేవాడిగా, మరియు ఒకనికి ఒకడికి ఒక రాజ్యమునకు మరి ఒక రాజ్యమునకు సమాధానము లేకుండా చేయువాడును, యుద్ధములు ప్రేరేపించి అది ఒక యుద్ధ భూమిగా రక్తం మడుగులతో నింపువాడుగా వీడు ఉన్నాడు. ఈ రెండో ముద్రలో విప్పినప్పుడు ఎర్రనిదైన గుర్రము, ఆ గుర్రం మీద కూర్చున్నవాడు ఈ పెద్ద ఖడ్గము కలిగి అధికారము కలిగిన వాడై ఉన్నాడు. మూడవ ముద్ర, ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు ప్రకటన 6:5 వచనము, రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. ఎవరిని? యోహాను భక్తుణ్ణి. ఆ యొక్క స్వరూపుల్లో ఒకడు దేవదూత రమ్ము అని పిలుస్తూ ఉన్నాడు. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండి ఉండెను. గుర్రం మీద ఎవరైనా త్రాసు పట్టుకొని ఉంటారా? వీడు కూర్చున్నవాడు నల్లని గుర్రం మీద కూర్చున్నాడు.
దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండి ఉండెను. When he had opened the third seal, I heard the third beast say, I heard the third beast say, "Come and see." And I beheld, and lo, a black horse, and he that sat on black horse had a pair of balances in his hand. త్రాసు, ఈ త్రాసు పట్టువాడు పట్టుకొని ఆ నల్లని గుర్రం మీద కూర్చుండి ఉండుట దేనికి సాదృశ్యంగా ఉంది అనంటే ఆహార కొరతకు, సర్వభూజనులకు కూడా ఆహారము కొరతగా ఉంది. ఒకవైపున ద్రవ్యము, ఒకవైపున ఆహారము కొలుచుట, అది కూడా అధికారికంగానే ఆ యొక్క ఆహారము దొరుకుట అనేది అర్థమవుతుంది. మరియు దేనారమునకు అని మాట్లాడుతున్నాడు. దేనారమునకు ఆ దినాల్లో దేనారము అంటే అర్ధ రూపాయి కావచ్చు. ఇక్కడ అర్ధ రూపాయికి ఒక సేరు గోధుమలు అని మాట్లాడుతూ ఉన్నాడు. అర్ధ రూపాయికి సేరు గోధుమల. ఈ దీనారు అంటే 285 రూపాయలు. ఈ దినాల్లో రూపాయి విలువ, దీనారు విలువ. ఒక్క దీనారుకి 285 రూపాయలకు ఒక సేరు గోధుమలు అనియు, దేనారమునకు 3 సేర్ల యవలు అనియు. ఈ కొలత మనము ఇప్పుడున్న రూపాయి విలువను బట్టి చూస్తే 285 రూపాయలు. దాని యొక్క సగం విలువ 140 ఇంచుమించు. 140 రూపాయలకు అర్ధ సేరు గోధుమలు అమ్ముతారంట. మరియు మూడు సేర్ల యవలు దొరుకుతాయట. అంటే మనము ఈ దినాల్లో కొంటున్న ఈ గోధుమ పిండి కేజీ విలువ ఎంత, ఆ రానున్న కాలంలో ఈ యొక్క గోధుమల రేటు ఎంత పడుతుందో చూడండి.
చాలా ఖరీదుగా మారిపోబోతుంది. కాబట్టి నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దని ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరం పలికినట్టు నాకు వినబడెను. యోహానుకు వినిపించింది. I heard a voice in the midst of four beasts say, A measure of wheat for a penny, and 3 measures of barley for a penny, and see thou hurt not the oil and the wine. ఈ యవలు అనగా బార్లీ, బార్లీ 3 సేర్లు, అర్ధ సేరు ఈ యొక్క గోధుమలు, ఒక సేరు గోధుమలు. కాబట్టి ఈ విధంగా కరువు సంభవించబోతూ ఉంది. ఈ ఆకలి బాధలకు ఒకరి పిల్లల్లో ఒకరు కూడా కోసుకొని తినే దినాలు కూడా ఆ దినాల్లో ఉండవచ్చు. ఇది చాలా భయంకరమైన కరువు. ఈ కరువు ఆ భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత భూమి మీదకి దిగివచ్చింది. ఇప్పుడు మనము ఎంతో సమృద్ధి అయిన ఆహారము, పండ్లు, పాలు తీసుకుంటూ సంతోషంగా జీవించుచూ ఉన్న మనకు ఇటువంటి కరువు వచ్చినప్పుడు, మన పిల్లలను మనమే కోసుకుని తినే దినాలు వచ్చినప్పుడు అది ఎంత దౌర్భాగ్యమైన జీవితము, అది ఎంత కఠినమైన జీవితము. మన కళ్ళ ఎదుటే మన బిడ్డలని పీక్కొని తింటూ ఉంటే మనం సంతోషించడమా? ఆలోచించండి. విశ్వాసులైన వారు తప్పించబడాలి అనంటే యేసుక్రీస్తు ప్రభు నామమును అంగీకరించి ఆయన రక్తధారలో కడగబడితే ఈ భయంకరమైన ఉగ్రత నుండి మనం తప్పించబడతాము, ఈ భయంకరమైన తీర్పు నుండి తప్పించబడతాము, ఇటువంటి ఈ మూడో ముద్ర నుండి తప్పించబడతాము. నా ప్రియులరా, వేదన కాలం ఇది, కరువు కాలం ఇది, దేవుని యొక్క ఉగ్రత కాలము. ఈ కాలములో మనము ప్రవేశించకుండా ఉండాలి అనంటే మన ప్రభు మనల్ని ఆయన సన్నిధికి ఎత్తుకొని పోవుట అనేది జరుగుతుంది. అట్టి భాగ్యం మనకు కావాలి. ఈ రోజున ఎంతోమంది తప్పించబడాలి, నీవు నీ కుటుంబము తప్పించబడాలి అని భారంతో, ప్రయాసతో, కన్నీటితో, వేదనతో ప్రభు సన్నిధికి రా. ఈ భయంకరమైన బాధ నుండి తప్పించబడతావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక సేరు గోధుమలు లేక 3 సేర్ల యవలు, ఈ పరిమాణము ఒక వ్యక్తి ఒక రోజు ఆహారానికి సరిపోతుంది అని వాఖ్యానకర్తలు వ్రాస్తూ ఉన్నారు. అనగా ఇక మిగతా వారందరికీ ఆహారం ఎలా సరిపోతుంది? కానీ దేవుని యొక్క కృప ఏమనగా నూనె సమృద్ధిగానే ఉంది, ద్రాక్షారసము కూడా సమృద్ధిగానే ఉంది.
అనగా దేవుని యొక్క సన్నిధిలో దేవునికి ఇవ్వవలసిన అర్పణ నైవేద్యమునకు కొరత లేకుండా ప్రభు నూనెను దాచిపెడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున మూడో ముద్ర విప్పినప్పుడు చూస్తూ ఉన్నాము జరగబోవు కరువు. ఎందుకనగా యుద్ధములు, యుద్ధ సమాచారముల తర్వాత ప్రకృతి అంత నాశనమైపోతుంది. పంటలు ఉండవు, వ్యవసాయం ఉండదు, పనిచేసేవారు ఉండదు. భూమి కూడా సస్యశ్యామలమైన భూమి అంతా కూడా ఈ భయంకరమైన యుద్ధ ఉత్పన్నత వల్ల, భయంకరమైన ఈ యొక్క పేలుడు పదార్థాల వల్ల నాశనం అయిపోతుంది. కాబట్టి ఆహారం ఉండదు, కరువే, అనారోగ్యాలే, రోగాలే. ఈరోజున ఆలోచన చేద్దాం. దౌర్భాగ్యమైన స్థితికి ప్రకృతిని అంత నాశనం చేసుకున్నాడు మానవుడు. విర్రవీగిన జ్ఞానము చేత, దుష్టత్వము చేత, గర్వము చేత ఒకడిని ఒకడు ఓర్చుకోక, క్షమించుకోక నాశనమైపోయి ఉన్నాడు. ఈరోజున ఆలోచన చేద్దాం. ప్రభు మనకు మంచి మనస్సు, ఓపిక, క్షమాపణ, ఒకరిని ఒకరు ఆదరించుకొని అటువంటి మనస్సాక్షి కలిగిన బ్రతుకు అనుగ్రహించాలని వేడుకుందాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.